జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ ఉగ్రవాద దాడిలో మృతులకు సంతాపంగా కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు కూటమి నాయకుల ఆధ్వర్యంలో క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బైసరన్ ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రదాడులు చేసి ఇరవై ఎనిమిది మందిని హతమార్చడాన్ని నాయకులు తీవ్రంగా ఖండించి మృతులకు సంతాపం తెలియజేశారు. పాకిస్తాన్ తీవ్రవాదం నశించాలి, భారత్ మాతాకి జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పాకిస్తాన్ దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం కాశ్మీర్ను అభివృద్ధితో పునర్వైభవం కోసం పాటుపడుతుంటే తీవ్రవాదులు మాత్రం ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలని అనుకోవడం పిరికి చర్య అని అన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
మన దేశంలో హిందువుల్ని టార్గెట్గా చేసుకుని పాకిస్తాన్ వాళ్ళు, ముస్లిం తీవ్రవాదులు ఈ దేశాన్ని ఉగ్రవాదం మీద నడిపించాలని చెప్పి వీళ్ళు కంకణం కట్టుకుని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని మతాలని ఏకం చేయడంతో వాళ్ళకి ఏం చేయాలో పాలుపోక ఈ ఉగ్రవాదాన్ని ముందు తీసుకొచ్చి ముస్లిం కాని వాళ్ళందరినీ, అటు క్రిస్టియన్స్ని, ఇటు హిందువుల్ని, అలాగే వేరు వేరు మతాల వాళ్ళని కూడా నిర్దాక్షిణ్యంగా కేవలం కాశ్మీర్లో పర్యటనకు వెళ్ళిన వాళ్ళని దారుణంగా చంపడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని మతస్థులు ఖండించి పాకిస్తాన్కి గుణపాఠం చెప్పవలసిందిగా మా భారతీయులందరి తరపున మనం ఈ శాంతి ర్యాలీ చేస్తున్నాం. దానికి ఈవేళ హాజరైన మన ఎన్డీఏ నాయకులకు, అలాగే గ్రామంలో ఉన్న నాయకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అప్రతిహతంగా పరిపాలిస్తున్నటువంటి మోడీ సర్కార్ మరి భారతదేశాన్ని అస్థిరపరచడానికి, కూటమి ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి టెర్రరిస్టులు కాశ్మీర్ లో పహల్గామ్ లోని టూరిస్టులపై హస్త హత్యాయత్నం ప్రయత్నం చేశారు. మరి ఇరవై ఆరు మందిని దారుణంగా హత్య చేశారు. వారికి నివాళులు అర్పిస్తూ ఈ రోజు అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో ఎన్డీఏ నాయకులు, ప్రజలు అందరూ కూడా వారికి నివాళులు అర్పిస్తూ ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి సంఘటన మరొకసారి జరగకూడదని, మరి హిందువుల్ని క్రిస్టియన్స్ ని కూడా టార్గెట్ చేసుకుని మీరు హిందువులా మీరు ముస్లిమ్స్ అని అడిగి మరి వారిని దారుణంగా హత్య చేసిన విధానాన్ని మేము ఖండిస్తూ, అలాగే మోడీ గారి యొక్క ప్రభుత్వంలో ఇటువంటి చర్య మరొకసారి కూడా పునరావృతం కాకూడదని చెప్పేసి మేము కోరుతున్నాం.